VS6 న్యూస్కి స్వాగతం. అశ్వారావుపేట పూర్వ సిఐ జితేందర్ రెడ్డిపై ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ భార్య ఫిర్యాదు మేరకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు. ఎస్ఐ సతీమణి కృష్ణవేణి సికింద్రాబాద్లో ఫిర్యాదు చేశారు. ఎస్ఐ అక్కడే యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అక్కడి పోలీస్ స్టేషన్లో శుక్రవారం జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అక్కడి కేసు అశ్వారావుపేట పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. పోలీస్ కానిస్టేబుల్స్ సన్యాసి నాయుడు, సుభాని, శేఖర్, శివ, నాగరాజులు తన భర్తను కులం పేరుతో దూషించారని, క్రైమ్ మీటింగ్ సందర్భంలో సిఐ ఫైళ్లను తన భర్త ముఖంపై కొట్టి మీ ఎస్సీ జాతి వాళ్ళు ఇంతే ఎంత చెప్పినా అర్థం కాదంటూ సిబ్బంది ముందు దూషిస్తూ ఎస్ఐగా తన విధులు నిర్వహించకుండా కానిస్టేబుళ్లతో తన భర్త చేసే డ్యూటీని చేయించేవాడని ఎస్ఐ భార్య కృష్ణవేణి ఫిర్యాదులో పేర్కొన్నారు. పోలీస్ స్టేషన్ రైటర్గా పనిచేస్తున్న వ్యక్తి కంప్యూటర్లో ఉన్న పూర్తి డేటాను తీసివేశాడని, ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ మదనపడుతూ మానసికంగా తీవ్ర ఆలోచన చేస్తూ తన భర్త ఉండేవాడని, ఈ విషయంపై పై అధికారులకు ఫిర్యాదు చేశారని చెప్పాడని కృష్ణవేణి ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ మేరకు హైదరాబాద్ మార్కెట్ పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.